సహజీవనం చేశారు అనేది అందరు తెలిసిన విషయమే కానీ అమ్మాయి నన్ను పెళ్లి వేసుకో అన్నది పెళ్లి చేసుకో అంటే ఇది దాదాపు టూ ఇయర్స్ మ్యాటర్ ఇది పెళ్లి విషయం అమ్మాయి అడిగింది అంటే అట్లగా ఉంటున్నారు కదా సార్ డబ్బు ఉంది పేరుంది ఆ అమ్మాయికి నెలకు వన్ హాఫ్ లాక్ సంభం ఉంటది రోజు కాల్చి ఐదు వేలు రిహార్ పేమెంట్ ఉంటది బేటలు ఉంటాయి డబ్బు ఉంది హోటల్ ఫుడ్ వస్తుంది రిహార్స్ బిజీ షూటింగ్ బిజీ మాస్టర్ బిజీ హక్స్టెంట్ మరి ఇంకా నిరంతరం ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఎన్టీఆర్ సాంగ్ సార్ అనుకున్నాను రఫు అనుకున్నాం ఇప్పుడు నేను మిస్ అప్పుడు మీరే అసిస్టెంట్ ఎన్టీఆర్కు అప్పుడు చెప్పొచ్చు కదా హీరో గారికి మన డైరెక్టర్ చెప్పొచ్చు కదా చెప్తున్నా అవకాశాలు ఉందా లేవా సార్ అవును ఉన్నాయి కదా మరి అంటే మీకు ఇష్టమే కదా లోపల అతను మీరు ఏమైనా చేస్తుంటే మీకు ఇష్టం ఫుడ్ ఇష్టపూర్వకంగానే మీరు చేస్తున్న నేను కొంటున్నాను ఇప్పుడు మరి మీ ఇష్టపూర్వకంగా అన్నీ చేసి సరే పెళ్ళి చేసుకుంటా అన్నావు వాళ్ళ ఆవిడకి ఫోన్ అంట హేమ సుమత గారికి నేను నాకు ఇష్టం నేను పెళ్ళి వేసుకుంటానుకుంటున్నా మీ మరి మీరు చెప్పండి నేను మీ మీరు వద్దని కూడా నేను చేసుకుంటా ఈ అమ్మాయి అన్నదంట అప్పుడు ఆమె వచ్చి రెండు మూడు సార్లు గొడవ పడింది సుమత గారు సుమత గారు ఓకే మా వాళ్ళు మా పిల్లలు పిల్ల ఉన్నారు అని ఈయనతో గొడవ పడింది ఆయనతో గొడవ పడింది గొడవ పడింది ఈ అమ్మాయి సూసైడ్ కూడా చేసుకోపోయింది సుమత గారు సూసైడ్ కూడా చేసుకోపోయిందండి ఈ అమ్మాయి ఓకే ఈ అమ్మాయి ఏమో మత్తు వాళ్ళని ఇదిలాగా వాన్ని గాఢంగా ప్రేమిస్తుంది ఇప్పుడు ఇంట్లో ఉండి అండి రిహార్సల్ భార్య కంటే అమ్మాయి ఎక్కువ ఉంటాడు కదా సార్ ఎందుకు సాంగ్లు బిజీ రిహార్సల్ లేస్తే పది గంటలకు సాయంత్రం ఆరుదా పది దాకా రియాల్ చేస్తున్నారు చేస్తుంటారు మూమెంట్ క్వాలిటీ రావాలని మరి ఎక్కువ ఏమవుతు ఉంటారు కదా సార్ అందువల్ల ఇద్దరు మధ్య రియాక్సిల్ అయిపోయాక డ్యాన్స్ షూటింగ్ లొకేషన్లో రాత్రికి అతను ఇంటికి పోయేది మరి ఈ అమ్మ చెప్పు మీకు తెలిసినంత వరకు ఇది ఎప్పుడు జరిగింది సుమలత గారు ఇలా సూసైడ్ చేసుకోబోయారు సార్ దాదాపు వన్ ఇయర్ క్రితం ముందు సార్ ఇయర్ ఎవరు జైన గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి గొడవలు జగినా సార్ ఇది ఎంత పేపర్ నా అమ్మాయి నాకు ఉద్దేశం ఉంది సార్ నేను నేను అమ్మాయి వస్తే నేను కాదనిలేం కదా సార్ నేను మొగోడు మసతే అంతే సో ఆ మగాడి బుద్ధి అలా చూపింట్ అనుకోవచ్చు ఇది వాస్తవం అనుకోవచ్చు కానీ మీ బుద్ధి ఏమైంది మీ బుద్ధి ఏమైంది మీరు జన్మని అయితే మాస్టర్ని కట్ చేసి వేరే మాస్టర్ అస్టెంట్కి వెళ్ళిపోవాలి లేదా ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలి మీరు భయపడే ఉండొచ్చు బెదిరించడానికి కూడా చెప్పింది సరే భయపెట్టారు సార్ భయపెట్టారు సాంగ్ చేసేస్తారు మీరు అస్టెంట్గా నీకు అంత లోపల ఫీలింగ్ ఉన్నప్పుడు అప్పుడు షూటింగ్ కాడ అంత ప్రేమతో ఎట్లా చేస్తారు మీరు తెలిసిపోతుంది కదా మరి నీకు అది లేదు కదా ఫీలింగ్ పైగా రెండు సంవత్సరాల క్రితం అమ్మాయి కూడా ఈయన పక్కన హీరోయిన్ గా చేయడానికి కూడా ఒప్పుకొని ఒక సినిమా స్టార్ట్ అయింది టోటల్ తదా హండ్రెడ్ పర్సెంట్ ఆ అమ్మాయి పాత్ర కూడా ఉందండి ఈయన పాత్ర మరి ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఈ విషయం ఆ అమ్మాయి ఇప్పుడు ఒక వన్ ఇయర్ దూరం ఉంటుంది మాస్ అయిపోతుంది మాస్ అయిపోతే ఈయనలో మెంబర్షిప్ తీసుకోవాలి కదా అప్పుడు లేదు మెంబర్షిప్ ఇప్పుడు మెంబర్షిప్ మొన్న ఆరు లక్షల టెంపరీ మెంబర్షిప్ ఉంది ఇప్పుడు ఇప్పుడు అమ్మాయి మాస్టర్ అవ్వాలంటే డైరెక్ట్ మెంబర్షిప్ కావాలి ఓకే మాస్టర్ కార్డు కావాలి కావాలి మాస్టర్ కార్డు అమౌంట్ పే చేయాలి అమౌంట్ కట్టింది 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 డీటీసీ మాస్టర్ డీటీసీ ఇచ్చేసి ఈజన్లో ఎప్పుడు జరిగింది ఈ మధ్య సరే ఒక త్రీ ఫోర్ మంత్స్ ఓకే అయితే మా ఈ సెక్రటరీ ఉన్నాడు దేవరసేన్ సెక్రటరీ ఉన్నారు ఇప్పుడు డాన్స్ సెక్రటరీ దేవరసేను ఇతనికి ప్రెసెంట్ అతనికి పడలేదండి ఓకే ఇద్దరికి పడలేదు పడలేదు పడకపోవడం వల్ల ఆయన ఏమంటాడు సెక్రటరీ గారు జనరల్ బాడీలు పెట్టి ఈ అమ్మాయికి మెంబర్షిప్ ఇస్తా చెప్పాడు ఆయన చెప్పాడు ఇదేమింటాడు అమ్మాయి నా ఆక్స్టెంట్ కదా చేసింది కదా రేపు సాంగ్ ఉంది ఈ అమ్మాయికి డీటెయిల్స్ కొని రిసిప్ట్ ఇ సాంగ్ పర్మిషన్ ఇవ్వని ఇతరు చెప్తున్నాడు ఓకే అక్కడ ముందు బ్రేక్ అయిందండి నాన్సింగ్ అయిపోయింది ఇప్పుడు వీళ్ళు ఏమన్నారు సెక్రటరీ వాళ్ళు మా జాని మాస్టర్ జనలబాడీ పెట్టలేదు ఆయన ప్రెసిడెంట్ కదా వాడి పెట్టి రైట్స్ ఆయనకే ఉన్నాయి ఆయన పెట్టే ఆయన తప్పు చూపిస్తారు వీళ్ళు ఆఫీస్ పోయినప్పుడు సార్ ఆయన ఏమంటాడు ప్రెసిడెంట్గా ఇన్సూరెన్స్ ఇదంతా చిరంజీవి గారు రామ్ చరణ్ గారు మనకు సపోర్ట్ చేస్తున్నారు ఈ దీనికి ఆ ఫండింగ్ అంతా వాళ్ళే వేస్తున్నారు ఆరు వందల మంది కుటుంబాలకు ఇన్సూరెన్స్ చేయిస్తున్నాడు అది అయిపోయినాక పెడతానని ఈయన అంటున్నాడు జాని మాస్ అన్నాడు ఈ లోపు కమిటీ మెంబర్స్ వీళ్ళంతా కన్ఫ్యూజ్ ఈయన బిజీ మాస్టర్ సరిగ్గా ఈ దీని పడుచుకోవట్లేని ఒక రూమ్ బ్యాడ్ రూమ్ స్టార్ట్ అయింది దీని మీద ఇప్పుడు మాములుగా అయితే రెండు నెలలకు మీటింగ్ పెడతారండి కమిటీ ఆరు నెలలకు జనాభా కొంచెం డిలే అయిపోయింది ఈ మధ్య ఆంధ్ర ఎలక్షన్లు తెలంగాణ ఎలక్షన్లు ప్రచారము సాంగులు అతను బిజీగా ఉండి డిలే అయిపోయింది ఇది అందరి కారణం జానీ మాస అంటున్నారు ఈ అమ్మాయి కూడా అరే జానీ ప్రెసిడెంట్ నాకీ ఇవ్వట్లేని ఈ జాని చేస్తుంది ఈ అమ్మాయి ఫీల్ అయిపోయింది మళ్ళీ

చెప్పింది విషయం చెప్పింది పుష్ప సరే ఏదో సినిమాకి చెప్పేసింది అమ్మాయి వాళ్ళకి చెప్పేసింది వాళ్ళు చాంబర్కి పోసి అమ్మాయి ఎందుకమ్మా నువ్వు అంత దింపిస్తుంటావు అంత దింపిస్తున్నావు కాబట్టి ఒక రూల్ ఉంది మనకు ఫిల్మ్ చాంబర్లో తనకు ఒక టీం ఉంది వాళ్ళకి పోయి కంప్లైంట్ ఇవ్వమని వాళ్ళు చెప్పారు ఓకే ఇది ఎన్ని రోజుల క్రితం జరిగింది జస్ట్ ఈ మధ్యన అది ఓకే రెండు మూడు వారాల క్రితం అనుకోండి వారాల క్రితం జరిగింది జరిగిన తర్వాత ఫిలిం చాంబర్ వాళ్ళు ఈ అమ్మాయిని పిలిచారు మాస్టర్ని పిలిచే మాస్టర్ ఏదో నేను ముంబైలో షూటింగ్ చేస్తున్నా ఆయన కొంచెం డిలే చేసిండు ఈ అమ్మాయి పంపించు ఈ అమ్మాయి వాంగులని ముచ్చేసింది అతను ఎప్పుడో వచ్చాడు అతను కూడా వాంగ్లం చేసున్నారు ఓకే అతను కూడా చెప్పిండు చెప్పి చెప్పేశాడు అతను సహకారంలో వచ్చింటే ఇది కాదు ఇది యాషల్ అది ఫిల్మ్ చామరి వాళ్ళు పిలిచినప్పుడు వచ్చి అది ఎంత అయ్యేది కాదు ఇది అతను రాక నిజంగా బిజీగా ఉండి రాకపోయాడా లేకపోతే కావాలని ఆయన ఆల్రెడీ బొంబాయిలో సాంగ్ జరుగుతుంది ఒక హిందీ సాంగ్ జరుగుతుంది హిందీ సాంగ్ జరుగుతుంది ఇక్కడ ఇక్కడ ఇది వచ్చి బాలకృష్ణ గారిది ఫంక్షన్ చేసి వెళ్ళిపోయాడు అండి షూటింగ్ ఓకే బాలకృష్ణ గారిది అతనే మొత్తం లీడ్ వేసి చేసి ఏడు సాంగ్ ఈ లోపు వీళ్ళు ఫోన్ చేశారు అట్లా అయింది వాళ్ళకు హట్ అయిపోయినట్టుంది ఈ అమ్మాయితే ఇంకా అప్పుడు ఎవరైనా ఇప్పుడు కొత్తగా చట్టాలు వచ్చినాయి కిలో చామని వచ్చినాయి ఇంకా అట్లా ఆ రకంగా అతను బలైపోయాడు యాక్చువల్ ఓకే నేను చెప్పాలి నా నా నవ్వి చెప్పాలంటే అతను బలైపోయాడు అంటే అతని పొరపాటు కూడా కొన్ని ఉన్నాయి కొన్ని ఉన్నాయి ఇది వాస్తవం అది అదే వాళ్ళు పిలిపించినప్పుడు ఆ టైంకి రాకపోవడం సో ఇవన్నీ కూడా ఆయనకి వ్యతిరేకంగా పని అతను కొంచెం అహంకార ధోరణి కూడా ఉంది అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ గా ఈ మధ్య అతను చాలా ఆవేశంగా అంటే అతని స్థాయికి అంత ఆవేశపడకూడదు యాక్చువల్గా అతని స్థాయి చిన్నదే పెద్దదేం కాదు కానీ అతను అనేది కొంచెం జనసేన పార్టీ అన్ని కొంచెం లోపల ఉన్నాయిలే అయితే అతనికి సామాజిక స్పృహ ఉందండి మళ్ళీ హెల్ప్ చేసే గుణం ఎక్కువ ఉంది అతనికి